అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు టైలరింగ్ లో క్లాస్ త్రీ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ క్లాస్ త్రీలో వచ్చి ఫ్రంట్ నెక్ సైజులు అలాగే హ్యాండ్ సైజులు చెప్తానండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ సైజుల గురించి చెప్తాను. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకు పెట్టుకుంటే సరిపోతాయండి. లేదు ఏడు ఇంచుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదా అక్క అని అంటారా? ఫైనలీ ఎనిమిది ఇంచులండి. ఎనిమిది ఇంచులు అయితే దాటనిద్దు. ఈ ఎనిమిది ఇంచులైనా thirty eight, forty, forty two వాళ్ళకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంక అంతకంటే చిన్న సైజుల వాళ్ళకి ఎనిమిది ఇంచులు అనేది పెడితే ఈ షోల్డర్స్ అనేవి జారిపోతాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ నెక్కులు ఏ సైజుల నుంచి ఏ సైజుల వరకు పెట్టుకుంటే బాగుంటాయి అనేది చెప్తానండి. ఫస్ట్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ సైజులకి ఈ ఫ్రంట్ నెక్ వచ్చి ఐదు ఇంచులు పెట్టుకోండి. తర్వాత twenty six, twenty eight, thirty ఈ సైజులకు వచ్చేసి ఐదున్నర నుంచి ఆరు ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత thirty two, thirty four, thirty six, తర్వాత thirty two, thirty four, thirty సిక్స్కి సిక్స్ నుంచి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత thirty eight, forty, forty two, seven last అండి. నా లెక్క ప్రకారం అయితే సెవెన్ లాస్ట్. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే కస్టమర్స్కి షోల్డర్లు జారుతున్నాయి అమ్మ అనే ప్రాబ్లం నాకు చెప్పారంటే అది థర్టీ ఎయిట్ సైజు కావచ్చు, ఫార్టీ సైజు కావచ్చు, ఫార్టీ టూ సైజు కావచ్చు అండి. నేను సెవెన్ కంటే నెక్ ఎక్కువ తీసుకోను. అలా కుట్టి వాళ్ళకి ఇస్తే షోల్డర్లు జారట్లేదమ్మా, కరెక్ట్గా సరిపోయిందని అయితే నాకు చెప్తారండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకు ఈ ఫ్రంట్ నెక్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. లేదు మాకు ఫ్రంట్ కూడా డీప్ నెక్ కావాలి అని అనుకుంటే ఎనిమిది ఇంచుల వరకు అయితే నేను చెప్తానండి. ఇక్కడ చూడండి friends, thirty eight, forty, forty టూకి అయితే నేను సెవెన్ అనే చెప్తానండి. లేదు మాకు ఇంకా డీప్ కావాలనుకుంటే సెవెన్ అండ్ హాఫ్, ఎయిట్, ఎయిట్కు మించి అయితే ఇంకా ఎయిట్ అండ్ హాఫ్, నైన్ అట్లా తీసుకోవద్దు ఫ్రెండ్స్. బాగా ఇట్లా డీప్ అయిపోయిద్దండి. ఈ ఫ్రంట్ నెక్ ఎప్పుడైతే డీప్ అయిపోయిద్దో ఈ షోల్డర్లు అనేవి నిలబడవు, జారిపోతా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ సైజులకైతే ఫ్రంట్ నెక్ టేప్లో ఈ విధంగా ఇన్ని ఇంచులు అయితే పెట్టుకోండి. ఏందక్క ట్వంటీ టూ ట్వంటీ ఫోర్కి ఫైవ్ ఇంచులే పెట్టాలా అని అంటారా? అది మీ ఇష్టం అండి. ఫైవ్ పెట్టుకోవచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, సిక్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుండాలి కాబట్టి దానికి ఒక కొలత అనేది కావాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఈ రెండు సైజులకి ఇంత నెక్ అయితే సరిపోతుంది. అలాగే ఈ సైజులకి ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ ఇంత నెక్ అయితే సరిపోతుంది. అలాగే వీటికి ఇంత నెక్స్ సరిపోతాయి. ఒక ఇష్టం అండి. బాడీ మెజర్మెంట్స్ అడిగిన వాళ్ళకి మీరు ఈ సైజు వాళ్ళకి ఈ ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఈ నెంబర్స్ నడుము సైజులు అండి, నడుము సైజులు ఇవైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవి ఫ్రంట్ నెక్ ఈ సైజులు, ఇవైతే నడుము సైజు. నడుము సైజుని బేస్ చేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత పెట్టాలన్నది నేను ఈరోజు క్లాస్ త్రీలో చెప్తున్నానండి. ఇలాగా ఫ్రంట్ నెక్కులు ఈ సైజెస్ వాళ్ళకి ఇలా పెట్టుకున్నట్లయితే కరెక్ట్ గా వస్తాయండి. వాళ్ళ కొలత బ్లౌజ్కి ఎంత ఉన్నా సరే మనం అనేది ఒక కొలత అనేది కంటిన్యూగా పెట్టినట్లయితే, ఇప్పుడు ఒక్కొక్కరు వస్తారండి, కొలత బ్లౌజ్ ఇస్తారు, ఈ బ్లౌజ్ నాకు అసలు కుదరలేదమ్మా, ఆ మరి మీకు ఏందండి ప్రాబ్లం అని అడిగితే ఈ భుజాలనే జారిపోతున్నాయి, ఫ్రంట్ నెక్ అనేది కిందకి అయిపోయింది, మరి ఎంత పెట్టుకుంటే సరిపోయిద్ది అని మనల్ని టైలర్స్ ని అడుగుతారండి. అలాంటప్పుడు మన దగ్గర ఇలా ఈజీగా కొలతలు ఉన్నాయి అనుకోండి, ఈ కొలతల ప్రకారం పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే హ్యాండ్ సైజులు చెప్తానండి. హ్యాండ్స్ వచ్చేసి క్లాత్ అనేది నాలుగు ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలండి హ్యాండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్ నాలుగు మడతలు వేసుకున్నాకే హ్యాండ్స్ కట్ చేస్తామండి. అలా కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ హ్యాండ్ పొడుగు తీసుకోవాలండి. హ్యాండ్ పొడుగు ఐదు ఇంచులు ఉందనుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక డ్రాయింగ్ లాగా వేసి చూపిస్తానండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ ఇప్పుడు ఇది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉన్న ఒక క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ లో హ్యాండ్ పొడుగు వచ్చి, అంటే ఈ పొడుగు అండి, హ్యాండ్ పొడుగు ఇక్కడ వరకు ఫైవ్ ఇంచెస్ ఉందనుకోండి. సేమ్ ఇప్పుడు ఇది ఫోల్డింగ్, ఇది స్టార్టింగ్ ఉన్న క్లాత్, ఇది సంక వైపు ఎడ్జ్ క్లాత్, ఇదే ఫైవ్ ఇంచెస్ ఇక్కడ తీసుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇటు కూడా ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, ఈ ఫైవ్ ఇంచెస్ లో నుంచి టూ అండ్ హాఫ్ తీసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, టూ అండ్ హాఫ్ అంటే ఈ ఫైవ్ ఇంచులో సగం టూ అండ్ హాఫ్ ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఇది ఫైవ్ ఇంచెస్, ఈ ఫైవ్ ఇంచెస్ లోంచి పైన నుంచి టూ అండ్ హాఫ్ ఇంచులో మనం మార్క్ అనేది చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇట్లా చక్కగా హ్యాండ్ చూడండి, ఇలా హ్యాండ్ హ్యాండ్ వస్తుంది. ఇప్పుడు ఈ కొలతలు ఏంటంటే హ్యాండ్ పొడుగు ఫైవ్ అండ్ హాఫ్ వరకు మనం హ్యాండ్ పొడుగు పెట్టుకున్నట్లయితే ఈ చంక డౌన్ వచ్చి రెండున్నర డౌన్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ హ్యాండ్ పొడుగు వచ్చి ఐదు ఇంచులు ఉంటే సేమ్ ఇదే ఐదు ఇంచులు ఇటువైపు మార్క్ చేసుకొని ఇటు నుంచి టూ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. ఈ two and half A hand పొడుగు దాకా తీసేసుకుంటారు? ఈ hand five and half five and half ఇంచుల వరకు ఉన్నట్లయితే మీరు ఈ చంక డౌన్ అనేది టూ అండ్ హాఫ్ తీసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ అండ్ హాఫ్ కంటే ఇంకా ఎక్కువ అంటే సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు కదండి, ఇక్కడ వరకు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు. అవి కొంతమందికి హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి లెవెన్ ఇంచెస్ వస్తుంది, బాగా హైట్ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ ఇంచెస్ కూడా పెట్టుకుంటున్నారు. సో టూ ట్వెల్వ్ ఇంచెస్ వరకు అంటే సిక్స్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ హ్యాండ్ పొడుగు ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. సేమ్ ఇటు పొడుగు కూడా ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడుగు ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కాబట్టి ఈ చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. కొంతమంది త్రీ అండ్ హాఫ్ ఇంచులు కూడా తీసుకోమంటున్నారు. ఇప్పుడు మనం యూట్యూబ్లో టైలరింగ్ క్లాసెస్ చూస్తున్నాం కదా, ట్వెల్వ్ లెవెన్ టెన్ టెన్ ఇలా ఉన్నట్లయితే త్రీ అండ్ హాఫ్ తీసుకోమంటున్నారు. త్రీ అండ్ హాఫ్ అందరికీ సెట్ కాదండి, త్రీ ఇంచెస్ అయితే బాగుంటది. లేదు త్రీ అండ్ హాఫ్ తీసుకుంటామంటే మీ ఇష్టం, త్రీ అన్న త్రీ అండ్ హాఫ్ ఈ రెండిట్లోనే తీసుకోండి. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అట్లా తీసుకోవద్దు. అలాగని హ్యాండ్ హ్యాండ్ పొడుగుంటే టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవద్దు. త్రీ లేదా త్రీ అండ్ హాఫ్ చంక డౌన్. ఇంకా ఆరు నుంచి ఫ్రెండ్స్, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇక పన్నెండు కంటే పొడుగు పెట్టుకోరులేండి ఎల్బో హ్యాండ్ అంటే. ఇంకా ఒకవేళ ఇక్కడ వరకు ఫిఫ్టీన్ ఇంచెస్ సిక్స్టీన్ ఇంచెస్, కొంతమంది ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళకైనా కూడా ఇదే కొలత అండి చంక డౌన్. త్రీ అయినా తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్ కొలతలు అనేవి కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకసారి ఇవి కూడా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు షేప్ బెల్ట్లు అండి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్లు కూడా ఎంత కొలత ఉంటాయో మీకు చెప్తానండి. ఫస్ట్ నడుము నడుము థర్టీ టూ ఉందనుకోండి, థర్టీ టూని మనం ఫోర్ ఫోల్డింగ్స్ కి ఎంత కొలత వస్తుంది? థర్టీ టూ సిక్స్టీన్ ఎయిట్ వస్తుందండి. ఈ ఎయిట్ వస్తుంది కాబట్టి ఈ ఎయిట్ కి టూ ఇంచెస్ యాడ్ చేయండి షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు. అంటే ఇవన్నీ మీకు కొలతల కోసం మాత్రమే చెప్తున్నానండి. బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా వరకు మనం కొలత బ్లౌజ్ తీసుకుంటాము, అందులో ఏమన్నా వాళ్ళు మిస్టేక్స్ చెప్పారంటే అవి సరి చేసుకొని కుట్టించి ఇచ్చేస్తామండి. అవన్నీ ముందు ముందు క్లాసుల్లో మీకు కొలత బ్లౌజులతో ఎలా కట్ చేయాలి, ఆ బాడీ మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలి, ఇవన్నీ మన ఛానల్లో అనేది వస్తాయండి. ఇప్పుడు ఇవి మాత్రం మీకు ఒక అవగాహన, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ టైలరింగ్ లో ఇలా ఇన్ని ఇంచెస్ ఇన్ని కొలతలు ఉంటాయి, ఇలా మీరు కొలతలు కనుక నోట్ చేసి పెట్టుకున్నట్లయితే ఈజీగా మీకు కటింగ్లు అనేవి వస్తాయండి. ఇప్పుడు థర్టీ ఒక థర్టీ టూ సైజ్ బ్లౌజ్ ఉందండి, దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ అంటే నాలుగు భాగాలు చేయాలి. అప్పుడు మనకి ఎనిమిది వస్తుంది. ఎనిమిదికి రెండు ఇంచులు యాడ్ చేయండి, అప్పుడు పది ఇంచులు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఇది ఈ పొడవు వచ్చి పది పది ఇంచులు తీసుకోవాలండి థర్టీ టూ బ్లౌజ్ కి. ఈ హైట్ ఎంత తీసుకోవాలంటే ఇది త్రీ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు, త్రీ అయినా తీసుకోవచ్చు. టూ ఆప్షన్స్ అండి. షేప్ బెల్ట్కి వచ్చి ఈ హైట్ వచ్చి త్రీ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు, త్రీ అయినా తీసుకోవచ్చు. అలాగే ఇటు చివర త్రీ అండ్ హాఫ్ తీసుకున్నట్లయితే ఇటు చివర త్రీ తీసుకోవాలండి. అదే త్రీ తీసుకున్నాం అనుకో ఇటు సైడ్ టూ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఇది మన చాయిస్. కొంచెం షేప్ బెల్టులు పెద్దగా కావాలన్న వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, లేదు మాకు షేప్ బెల్ట్ సైజ్ తగ్గించండి అని అంటే త్రీ తీసుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేవారికి ఇటువైపు త్రీ వస్తుంది, ఇటువైపు టూ అండ్ హాఫ్ వస్తుంది. అదే త్రీ తీసుకున్నాం అనుకోండి, ఇటువైపు స్టిచ్చింగ్ చేసేసరికి టూ అండ్ హాఫ్ వస్తుంది, ఇటువైపు టూ వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి షేప్ బెల్టుల కొలత అయితే ఇంతేనండి, ఇంతకంటే ఎక్కువ ఉండదు, ఇంతకంటే తక్కువ ఉండదు. ఫ్రెండ్స్ మీరు కావాలంటే ఇప్పుడు వెంటనే ఒక కొలత బ్లౌజ్ తీసుకోండి, తీసుకొని మీరు టేప్ తోటి షేప్ బెల్ట్కి ఒకసారి పెట్టి చూడండి. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేసరికి త్రీ తీసుకున్న దానికేమో ఇక్కడ టూ అండ్ హాఫ్ వచ్చిందండి, త్రీ అండ్ హాఫ్ తీసుకున్న దానికేమో ఇక్కడ త్రీ వచ్చింది. మీరు త్రీ టూ అండ్ హాఫ్ ఇటు హైట్ హుక్సులు పట్టికి వెళ్ళి టూ టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ వస్తుందండి. ఇటు చివర నడుము సైడు టూ కానీ టూ అండ్ హాఫ్ కానీ వచ్చింది. ఎందుకంటే మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొలత చెప్తున్నానండి, ఇక్కడ మాత్రం మీరు తీసుకోవాల్సిన కొలతలు అయితే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ కొలత కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంతకంటే షేప్ బెల్ట్లు హైట్ ఉండవు, ఇంతకంటే షేప్ బెల్ట్లు చిన్నగా కూడా ఉండవు. ఎవరికైనా సరే ఈ కొలతలు అనేది తీసుకుంటే కరెక్ట్ గా మీకు షేప్ బెల్ట్లు అనేవి పర్ఫెక్ట్ గా కుదురుతాయండి. ఇది కూడా నీట్ గా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కి ఈ అడ్డం సైజు టెన్ అని చెప్పానండి. అదే ఇక్కడ ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఉండిద్ది, అప్పుడు ఫార్టీ నాలుగు భాగాలు చేసుకుంటాము, అప్పుడు టెన్ ఇంచెస్ వచ్చింది ఒక భాగం. దీనికి ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి, అప్పుడు పన్నెండు ఇంచులు. ఇక్కడ ఏమైద్ది, పన్నెండు ఇంచులు తీసుకోవాలా ఈ పొడుగు అడ్డం. సేమ్ ఇది త్రీ అండ్ హాఫ్ కావాలంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ కావాలంటే త్రీ తీసుకోవచ్చు. అలాగే ఇటువైపు ఇప్పుడు ఇటు ఇటు నుంచి ఇటువైపు హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవాలండి మనం తీసుకున్న కొలతకి. ఓకే ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ కొలతలు అయితే ఇంతేనండి. ఇవి కూడా ఒకసారి నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మీకు నేను చేసిన డ్రాయింగ్ అనేది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ లో నుంచే మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాల్సి ఉండిద్దండి. ఇప్పుడు మీకు అర్థం కావటం కోసం నేను డ్రాయింగ్ అనేది స్ట్రైట్ గా గీసాను. క్లాత్ మీద అనేది క్రాస్ వేసుకోవాలండి. ఆ క్రాస్ ఎలా వేసుకోవాలో మీకు బ్లౌజ్ మీద చూపించేటప్పుడు ఆ క్రాస్ అనేది నేను చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ ని తీసుకొని క్లాత్ మీద వేసేసామండి. వేసేసి ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, నేను ఇందాక చెప్పాను కదా, ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ సైజెస్ వరకు ఈ నెక్ ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోయిద్ది అని చెప్పాను. ఐదు ఇంచులు అంటే ఇప్పుడు ఇక్కడికి ఉందనుకోండి ఐదు ఇంచులు, ఈ ఐదు ఇంచులకి ఇలా ఇక్కడ టేప్ పెట్టాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా టేప్ పెట్టి ఐదు ఇంచులు, ఈ ఐదు ఇంచుల్ని స్ట్రైట్ గా ఒక డబ్బాలాగా లైన్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇట్లా లోపలికి మార్క్ చేసుకొని ఇది రౌండ్ తిప్పేసుకోవాలండి. ఇది ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ సైజుకి ఐదు ఇంచులు. అదే ఇంకొంచెం పెద్ద సైజు ఉందనుకుని ఈ నెక్ పెంచుకోవచ్చు, ఇంకొంచెం పెద్ద సైజు అట్లా ఈ నెక్ అనేది ఏడు ఇంచుల వరకు పెంచుకుంటే బాగుంటదండి. ఇంకా మాకు డీప్ కావాలి అని అనుకుంటే మీరు ఎనిమిది ఇంచుల వరకు అయినా పెట్టుకోవచ్చు. ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఈ వెనక పార్ట్లో నుంచి ముందు పార్ట్ ఎంత కట్ చేసుకోవాలో చెప్తానండి. వెనక పార్ట్ తీసుకోండి, క్లాత్ మీద వేసేసి ఇక్కడ ఈ ఫోల్డింగ్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి ఇలా కొలత తీసుకోండి. ఇక్కడ మనకి రెండున్నర అయినా పెట్టుకోవచ్చు అండి, రెండు పావు ఇంచులైనా పెట్టుకోవచ్చు. చూడండి ఇది వెనక పార్ట్. ఈ వెనక పార్ట్ని ముందు ముందు భాగం కట్ చేసుకోవడం కోసం ఇలా కింద నుంచి రెండున్నర ఇంచులైనా పర్లేదండి, లేదా రెండు పావు ఇంచులు. ఇటు కూడా అంతేనండి, రెండున్నర రెండు పావు. ఈ రెండు పావు ఇంచులు అనేది పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు ఇది అనేది రెండు పావే ఫోల్డింగ్ చేసుకోండి. చిన్న సైజు బ్లౌజులు వచ్చినప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది రెండున్నర చేసుకోండి. ఈ చిన్న సైజు బ్లౌజులకి, ఇది పెద్ద సైజు బ్లౌజులకి.
ఇట్లా రెండున్నరకి లేదా రెండు పావుకి ఒక మార్క్ అనేది అటు ఇటు చేసి లైన్ వేసేసేయండి. ఈ లైన్ వేసేసి ఈ లైన్ కాడికి క్లాత్ అనేది ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసి అప్పుడు చక్కగా ఈ షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసుకుంటా వచ్చేసేయండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఒక లైన్ వేయండి. ఇప్పుడు ఇందాక నెక్ చెప్పాను కదండి, ఇది కరెక్ట్ గా ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ క్రాస్ తీయాల్సి ఉండిద్దండి. ఈ క్రాస్ ఎంత తీయాలంటే మన చెస్ట్ సైజుని బట్టి ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాల్సి ఉండిద్దండి. చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది క్రాస్. లేదా మీడియం సైజ్ చెస్ట్ రెండు, లేదా తక్కువ చెస్ట్ ఉంది రెండున్నర. ఇలా ఒకటిన్నర నుంచి ఈ సైజు కూడా రెండున్నర వరకు తీసుకోవచ్చండి. ఎక్కువ శాతం అయితే ఒకటిన్నర రెండులోనే మన మార్కింగ్ అనేది ఆగిపోయిద్దండి. ఇప్పుడు ఇక్కడ క్రాసు మనకి డాట్లు వేసుకోవడానికి రెండున్నర గ్యాప్ ఇచ్చి మళ్ళా రెండించులు, మళ్ళీ హైట్ రెండున్నర ఇంచులు. అంటే ఇక్కడ బాగా గమనించిన ఫ్రెండ్స్, ఇది నేను చెప్పే కొలత కాదండి, కొంచెం మీకు అర్థం కావటం కోసం ఇలా చెప్తున్నాను. ఇలా డాట్ కోసం తీసుకుంటారండి. ఇప్పుడు సపోజ్ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకుందామండి, only one and half cross cross వరకు తీసుకున్నాము. దీన్ని అనేది ఇక్కడ వరకు ఇట్లా ఆపేస్తారండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ మళ్ళీ ఈ చివరికి వచ్చి కొంచెం క్రాస్ తీస్తారండి. కానీ నేను చెప్పే కొలత అలా ఉండదు ఫ్రెండ్స్. అంటే ఒకటిన్నరకి మార్క్ ఉంది, నేను తీసే క్రాస్ ఎలా ఉండిద్ది, ఇలా ఏడు నుంచి డౌన్ చేసుకుంటా వస్తానండి. ఇక్కడ మనకి నాలుగు కుట్లు ఎంత సైజ్ అయితే పడతాయో అంత క్లాత్ వదిలేసుకొని ఈ మార్క్ అనేది ఇక్కడ వరకే కలుపుతానండి. ఇంక ఇటు నుంచే క్రాస్ అనేది తీయను. ఇలా తీయటం వల్ల ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంత క్లాత్ అనేది వెళ్ళిపోతుందండి బయటికి. వెళ్ళిపోయినప్పుడు మనకి ఫ్రంట్ భాగాల్లో లూజ్ అనేది రాదు. ఇలా డౌన్ చేసి మళ్ళీ ఇక్కడ ఫ్లాట్ గా తీసి ఇలా తీయటం వల్ల ఇందులో ఫ్రంట్ భాగాల్లో అనేది కొంచెం లూజ్ వచ్చే అవకాశం ఉండిద్దండి. అంటే అలా అందరికి సెట్ కావు. మీరు గమనించండి ఫ్రెండ్స్, బ్లౌజులు ఎక్కడ కుట్టించుకున్నా గానీ ముందు భాగాలు అనేది జారినట్లు వస్తున్నాయి, ముందు భాగాలు అనేది లూజ్ వస్తుంది, భుజాలు అనేది జారిపోతున్నాయి అనే కంప్లైంట్ ఎక్కడ ఇచ్చినా సరే ఆ మాకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అనే మాట మనం వింటూనే ఉంటాము. ఇలా క్రాస్ తీయటం వల్ల మనకు ముందు భాగాలు అనేది ఫిట్నెస్ కరెక్ట్ గా వస్తుందండి. నేనైతే ఇలా ఇలానే కట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు చెప్పడం కూడా నేను ఇలానే చెప్దాం అనుకుంటున్నానండి. లేదక్క మాకు ఈ కొలత కూడా చెప్పంటే ముందు ముందు వీడియోలో ఈ కొలత కూడా చెప్తాను. ఫ్రంట్ భాగం కటింగ్ అయితే ఇలా ఉండిద్దండి. ఇప్పుడు మీకు ఈ చెప్పడం కొంచెం క్లమ్జీ క్లమ్జీ అవ్వచ్చు, కానీ క్లాత్ మీద పేపర్ కటింగ్ చెప్పేటప్పుడు మాత్రం చాలా నీట్ గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. ముందు భాగాలు ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూసి మీరు కూడా నోట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డాట్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ డాట్ అనేది మనం చిన్న సైజుకి ఈ హైట్ రెండు పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఈ డౌన్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత తీసుకోవాలి అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ కి ఎంత తీసుకోవాలి, మీడియం సైజ్ బ్లౌజ్ కి ఎంత తీసుకోవాలి, పెద్ద సైజ్ బ్లౌజ్ కి ఎంత తీసుకోవాలి, అలాగే ఈ డాట్ ఈ డాట్ ఎంత తీసుకోవాలి, ఈ డాట్ ఎక్కడి నుంచి ఎంత వేయాలి అనేది ఇప్పుడు ఇందులో ఈ పార్ట్ లో చెప్తే మీకు అర్థం కాదండి. నెక్స్ట్ వీడియోలో మీకు డాట్ల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పేపర్ కటింగ్ కూడా మీకు చెప్తానండి ఈజీగా అర్థమయ్యేటట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఈ క్లాసెస్ ఎలాంటి మార్కింగ్లు అనేవి నేను కొత్తగా చెప్తున్నానండి, ఈజీ పద్ధతిలో మీకు కూడా అర్థం కావాలని. మీరు లైక్ చేయటం వల్ల ఇంకో నలుగురికి ఉపయోగపడతాయి అండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైలరింగ్ క్లాస్ ఇది త్రీ కదండి, ముందు వన్ టూ కూడా చేస్తున్నాను, అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.